Icon star Allu Arjun, Pooja Hegde జంటగా నటించిన చిత్రం AlaVaikunthapurramulo. త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమా ఘన విజయం సాధించింది. 2020 సంక్రాంతికి విడుదలై బాక్సాఫీస్ దగ్గర భారీ వసూళ్లను రాబట్టింది. రీజనల్ కంటెంట్తోనే నాన్ బాహుబలి రికార్డులు క్రియేట్ చేసింది. సినిమాలో భాగమైన నటీనటులు, సాంకేతిక నిపుణులు అందరికీ మంచి పేరు తెచ్చిపెట్టింది. అయితే ఇప్పుడు హీరోయిన్ పూజ దీన్ని Telugu సినిమాగా కాకుండా ఒక తమిళ చిత్రంగా పేర్కొనడం సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. దేవా మూవీ ప్రమోషన్లో భాగంగా Pooja Hegde ఓ మీడియాతో మాట్లాడుతూ పాన్ ఇండియా కంటెంట్ యొక్క ప్రాధాన్యత గురించి వివరించింది. నిజానికి AlaVaikunthapurramulo ఒక తమిళ Film అయినప్పటికీ హిందీలోనూ జనాలు ఆదరించారు. డీజే దువ్వాడ జగన్నాథం సినిమాని కూడా హిందీలో చూశారు. కాబట్టి సినిమా బాగుంటే భాషతో సంబంధం లేకుండా జనాలు రీచ్ అవుతుందని నేను అనుకుంటున్నాను అని చెప్పింది. అంతా బాగానే ఉంది, కానీ AlaVaikunthapurramulo తమిళ సినిమాగా ఎప్పుడు మారిందని నెటిజన్లు పూజని ట్రోల్ చేస్తున్నారు. అలా వైకుంఠపురం సినిమాలో బంటూ ప్రేయసిగా అమూల్య అనే పాత్రలో Pooja Hegde నటించింది. మూవీలో బుట్టబొమ్మ పాట కారణంగా Tollywood బుట్టబొమ్మగా మారిపోయింది. ఇప్పటి వరకు ఆమె కెరీర్లో ఇదే బిగ్గెస్ట్ హిట్. దీని తర్వాత అనేక క్రేజీ ఆఫర్స్ అమ్మడి తలుపులు తట్టాయి. కానీ ఆ రేంజ్లో హిట్ అయితే సినిమా లేదు. అలాంటిది ఎప్పటికీ మెమరబుల్గా నిలిచిపోవలసిన సినిమా ఏ భాషలో వచ్చిందనేది కూడా పూజకి గుర్తులేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోందని Telugu అభిమానులు కామెంట్లు చేస్తున్నారు. Pooja Hegde ప్రస్తుతం రెట్రో, జననాయకన్ అనే రెండు తమిళ చిత్రాల్లో నటిస్తోంది. అందుకే అమ్మడికి అన్ని తమిళ సినిమాలు అయిపోయాయంటూ నెటిజన్లు విమర్శిస్తున్నారు. మరికొందరు మాత్రం కావాలని ఆమె అలా చెప్పి ఉండదని, పొరపాటును ఏదో కన్ఫ్యూజన్లో మాట్లాడి ఉంటుందని అభిప్రాయపడుతున్నారు. ఈ విషయాన్ని మరీ పెద్దదిగా చేసి చూడాల్సిన అవసరం లేదంటూ సపోర్ట్గా నిలుస్తున్నారు. ఏదేమైనా తనని స్టార్ హీరోయిన్ని చేసిన Telugu సినిమాని మర్చిపోవడం ఏంటనే కామెంట్లు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇకపోతే Pooja Hegde Telugu లో హీరోయిన్గా ఫుల్ లెంత్ రోల్ చేసి చాలా కాలమైంది. రాధేశ్యామ్, ఆచార్య సినిమాలు ఫ్లాప్ అయిన తర్వాత Tollywood లో ఆమెకు అవకాశాలు కరువయ్యాయి. హిందీలోనూ బుట్టబొమ్మ కెరీర్ ఆశించిన విధంగా ముందుకు సాగటం లేదు. రీసెంట్గా షాహిద్ కపూర్తో కలిసి నటించిన దేవా మూవీ కూడా నిరాశపరిచింది. మరి తమిళంలో నటిస్తున్న రెండు సినిమాలు పూజా కెరీర్ను గాడిలో పెడతాయేమో చూడాలి.